టేస్టీ ఉంది.
ఘాట్ అయితే తగలే కానీ టేస్టీగా ఉంది.
చాలా వరకు అంత స్టోరీ బాగాలేదు, త్రివిక్రమ్ గారు మంచి తీయలేదు అంటున్నారు.
ఆ ఎఫెక్ట్ అయితే ఖచ్చితంగా కనబడుతుంది. ఫస్ట్ హాఫ్ కొంచెం స్లో అనిపించింది. సెకండ్ హాఫ్లో ఎంటర్టైన్మెంట్తో, మదర్ సెంటిమెంట్తో, కుర్చీ తాత మడత పెట్టిన సాంగ్తో కొట్టేసుకొచ్చాడు. ఫస్ట్ హాఫ్లో first half and second half అని కాదు, ఫస్ట్ హాఫ్లో కానీ మన జగపతి బాబు గారి పాత్ర, సునీల్ గారి పాత్ర ఇంకా బాగుంటే బాగుండేది. ఎందుకంటే వాళ్ళు ఈ మధ్య విలనిజం ఎంత పండిస్తున్నారో, వాళ్ళ పాత్రలు ఎంత గొప్పగా ఉంటున్నాయో మనం చూస్తున్నాము. ఆ రేంజ్ ఇలా కనపడలేదు. నెక్స్ట్ రావు రమేష్ గారి పాత్రలో విలనిజం ఇంకా కనపడుతుంది ఏమనుకున్నా నార్మల్గా చూపించాడు. ఆయన సెకండ్ హాఫ్లో కొంచెం ప్రకాష్ రాజ్కి ఆపోజిట్ అయ్యే సన్నివేశం ఏదో వస్తుంది, అయిపోద్ది, ప్రకాష్ రాజ్ని పక్క దోసేసి మనోడు గట్టిగా విలన్ చూసి చూస్తాడు అనుకున్నా. అంటే మన ఊహలు అది మనం ఊహించుకొని పోదు ఎప్పుడైనా సినిమాకి, ఆ పరంగా ఇబ్బంది అయింది. నెక్స్ట్ కుర్చీ తాత సాంగ్లో శ్రీలీలతో కలిసి కుమ్మేశాడు డ్యాన్స్. పాప పాప పాపతోటి ఈయన ఈ బాబు ఏం చేస్తాడు అనుకున్నారు, కానీ పాపతో ఇలా ఎలా అలా వేసాడు. అలాగే స్టేజీ మీద ప్రీ రిలీజ్ అయినప్పుడు బాబు ఒప్పుకున్నాడు కదా, వాము ఆమెతో డ్యాన్స్ చేయాలంటే హీరోల పాయింట్లు ఊడిపోతారని. సినిమాలో కూడా ఆ డైలాగ్ కొట్టాడు. రియల్గా ఆయన సంస్కారానికి మెచ్చుకోవాలి. వెన్నెల కిషోర్తో కలిసి కామెడీ చాలా బాగా అనిపిస్తుంది. అలాగే ఒక సన్నివేశంలో చిరంజీవి గారిని ఒక డైలాగ్ గుర్తొస్తుంది. ఆయన డైలాగ్ కొట్టగానే మేము చిరంజీవి గారి టైప్ అయినా కానీ చిరంజీవి గారి సినిమాలు గుర్తొస్తాయి అనమాట మనకి. చిరంజీవి గారిని గుర్తు చేయడం రియల్ గ్రేట్. నెక్స్ట్ బాబు సినిమాలో ఒక్కడు సినిమాలో సాంగ్ కూడా భూమికతో ఒక సాంగ్ ఉంటుంది కదా, ఆ సన్నివేశం రీక్రియేట్ అనమాట. ఆ సాంగ్ డ్యాన్స్ చేసేస్తారు శ్రీలీలతో, మస్తు అనిపించేస్తుంది అదొకటి. నెక్స్ట్ రమేష్ గారి మదర్ పాత్ర పర్వాలేదు, బాగుంది. ఇంకా పెడితే బాగుండు. అంటే మన త్రివిక్రమ్ గారిని చూస్తే ఒక లేడీస్కి ఆయన ఇచ్చే విలువ ఎంత బాగుంటుందో అనేది చాలా గత సినిమాలో చూసాము. సో ఆ మేడం పాత్ర ఉన్నంత వరకు బాగుంది, ఇంకో పాత్ర కూడా బాగుంటుంది, ఇంకా ఎక్కువ ఉంటుంది ఏమో మదర్ సన్నివేశాలు అనుకున్నాము, లేవు. సో పండక్కి టేస్ట్ మాత్రమే చూపించాడు గుంటూరు కారంది.
సో తమన్ బీజిఎం ఎలా?
సెకండ్ హాఫ్లోనే బాగా అనిపిస్తుంది తమన్ బీజం కూడా. ఎందుకంటే మరి ఫస్ట్ హాఫ్లో మరి అనిరుద్ధ్ కూడా అన్నారు కదా స్టార్టింగ్లో, అనిరుద్ధ్ కూడా ఉన్నాడేమో, అనిరుద్ధుకు మన వాళ్ళని చేసి చేయాలంటే అనిరుద్ధ్ వాళ్ళతో కాదు. ఒక మనకు ఒక వార్డు ఉన్నది తెలుగులో, తెలుగులోనే కాదు మన దేశానికి సంబంధించి, దేశ భాషలు ఎందుకు తెలుగు లెస్స అని చెప్పేసి. తెలుగోడికి నచ్చితే తెలుగోడు చేస్తే అది ఒకప్పుడు మన దేశాలకే మన దేశ భాషలాగా గొప్ప అనేది, ఇప్పుడు అది వరల్డ్ స్థాయికి వెళ్ళింది. సో తెలుగోడిని బీట్ చేయాలన్నా తెలుగుని కొట్టాలన్నా ఎవరితోటి కాదు. సో తమిళోళ్ళు వాళ్ళు చేయగలరు, వాళ్ళు వాళ్ళ డబ్బింగ్ సినిమాలో మనం చూస్తే మనకు నచ్చుతాయి, కానీ వాడు డైరెక్ట్ వచ్చి తెలుగోడిని మెప్పించాలంటే వాళ్ళతోటి కాదు అని చెప్పి నిరూపించారు. తమన్ ఉంటేనే స్టార్టింగ్ నుంచి తమన్ ఉంటేనే ఇంకా పర్ఫెక్ట్ అనిపించేదేమో. మరి అనిరుద్ధ్ మ్యూజిక్ కూడా ఉన్నదేమో మనకైతే లేదో తెలియదు, కానీ పేరైతే తమన్దే పడ్డది కాబట్టి తమను గత సినిమాలను పోల్చుకుంటే తమన్ తక్కువ అనిపించింది. తమ్ముడు తమను అండ్ సారీ గత సినిమాలకు ఇచ్చినంత మార్కులు అయితే పాయింట్లు ఇవ్వలేకపోతున్నా.
ఇప్పుడు ఈ సినిమాకి
సో ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు?
త్రీ త్రీ లోపు ఇస్తాను మేడం, త్రీ ప్లస్ అయితే ఇవ్వలేను. ఎందుకంటే అన్ని సినిమాలు చూడలే, అన్ని సినిమాలతో కంపారిజన్ చేద్దామన్నా నాకు నచ్చింది గుంటూరు కారం, టేస్టీగా ఉంది, ఘాట్ అయితే ఎక్కలేదు.
చాలా మంది ఇప్పుడు సినిమా.